तो नहीं छोड़ने वाले हैं अब ने हमारे कार्यकर्ता हमसे मिलना है हमारे लीडर हमसे मिल रहे आपको क्या तकलीफ है जिसको बहुत ज्यादा मारा है उसको आज हाउस अरेस्ट कर दिया ताना चाहिए क्या चल रहा है అంబర్జీ సునో ఏ బాత్ సున్లో సత్తా బదులుతర ఒక పార్టీ ఒక రోజు ఉంటుంది ఇంకో పార్టీ ఇంకో రోజు ఉంటుంది మీరు చట్టం ప్రకారం న్యాయం ప్రకారం పనిచేయాలి ఆ శ్రీనివాస్ డౌడ్ అట్ టైం చేయాలి చెక్ చేయండి మీ వాళ్ళు నేను మీ బాధ్యత మీ తప్పు అంత లేను కానీ మీ ఏసీపీలు సిఐలు ఎస్ఐలు ఇంత ఓవరాక్షన్ చేయడం మంచిది కాదు బ్రదర్ ఇది ఇక హమ్ జాన పడతా హెచ్ఆర్సీ సి జాన పడతా హో హామా కన పడతా ఐసీ కరెంట్ ఆకే లో సంభాలు అంబర్జీ ఏ టీక్ బా సభలో ఆరు ఏపీ ఏసీపీ బాత్ కరో జాస్తి నేకర్ నేల అరే మమ్మల్ని కలవని ఎక్కువ చేయడం ఏంది ఆయన కథం కాదు ప్లీజ్ డూ ప్లీజ్ డూ చూడే మీ ఒక్కరికి జరిగింది పది మందికి ధైర్యం ఇయ మీకు జరిగింది ఇంకో జరగాలి మన వాళ్ళకంటే జరిగింది దురదృష్టం మిగతా వాళ్ళకి జరగదు మీకు న్యాయం జరగాలి

ఆయన వైసీపీ సార్ ఆయన గ్రామ పార్టీ అధ్యక్షుడు నేను ఒక మాజీ ఎంపీ నేను యూత్ లీడర్ నేను ఒక మాజీ నేను మాజీ మార్పిడి ఎంత చెప్పుకున్నానండి సార్ అంత అంత ఘోరంగా సార్ ఏరి కోరి నల్లా ధర్మారెడ్డికి పిచ్చి అభిమానం పాకెట్ అభిమానం ఉన్న వాళ్ళని ఏరి కోరికి చుట్టిన వస్తానే ఏం చేస్తారు సార్ ఇప్పుడు జాకెట్ కొట్టినాక తర్వాత నన్ను అంటే ఫస్ట్ ఒక్కొక్కర్ లో ఒక్కొక్కర్ లో ఎయిర్ కూల్ పరిమితం వితది ని బంపర రారా చంద్రబాబును రాజకీయ తీసుకోబోతున్నారు ఎవడ ఎమ్మెల్యే ఫోనిస్ రే ఎవడ వేరేషన్ మరోసారి ఒక్కొక్క చితి వడసన్ తీసుkelతా ఉంటాడు ఆయన 2018 2018 ఎంత ఎన్నపోయి నిలబడాలి పలచేస్తాడు సర్ పదంలో కూడా డెవియర్స్ ఉన్నారు గౌన్ బజ్నాసార్ ఆ ఏసీపీ జేవర్ రెండు ఏళ్ళు బాధ్య సర్పంచ్ బాధితుంది సార్ ఇప్పుడు కావాలని చెప్పి మొన్న సార్ పట్టుకో మీకు జరిగింది వీళ్ళని అయితే ఇచ్చి పెట్టా సార్ ఎస్ఐ సస్పెండ్ అయిన మేము కూడా అవతలేముడిచిపెట్టాము ఏసీపీడ్స్ పెట్టాము పోలీసు కూడా న్యాయస్థానం కోతము ముప్పై ముప్పై మంది నేర్చుకోతాం ఇచ్చి మీరు దయచేసి కోరేది ఏంటంటే ఇట్లాంటివి జరిగినప్పుడు మా ఒక్క మాట అయితే మేమే వర్క్ వస్తాం అయ్యో న్యాయకరణ కానీ మేము కానీ ఏమీ కలిగే పని ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం మనం ఇదివరకంటే ప్రభుత్వం నడిపేది ఇంకోటి ప్రేమ మనం కాపాడుకుంటే మా పని కాబట్టి ఎక్కడైనా సరే ఒక్క ఒక్క ఫోన్ కాల్తో వస్తుంది ఇది మా మాట ముప్పై ఏడు మంది ఎమ్మెల్యేలున్నాం అందరం బస్ ఎక్స్ బస్ ఎసుకొని వస్తుంది అన్న వాళ్ళందరూ ఉన్నారు మాజీ ఎమ్మెల్యే పెద్ద ఎత్తున ఉన్నారు అందరం మీరు ఏడు పిలిస్తే ధైర్యం అంతే కొరేది వాళ్ళని ఇష్టపెట్టం ఇష్టపెట్టుడే జరగదు మాట్లాడి మాట్లాడినా అన్నతో అదే రోజు మాట్లాడి నువ్వు తెల్లరమ్మంటే వస్తా అని చెప్పిన అన్నకే ఫోన్ చేసినాడు కానీ అన్న ఏమన్నాడు మనం ఈ న్యాయ పోరాటం చేద్దామన్నా చేసి వాళ్ళ సంగతి ఈ లోపల వాడు సస్పెండ్ అయ్యా ఇప్పుడు ఇష్టపెట్టది అట్లా അതുകൊണ്ട് ആരെവിടെ പോയി ഇങ്ങോട്ട് വന്നു ഇങ്ങോട്ട് വടങ്ങി ചിരി거든요거든요 സിപി പോയേ സിപി പോയേ സരക്കാട് നദിയേ ചെയ്യുന്നു വరంగൽ സിപി ഒരു പെണ്ടിനെ ഞാൻ ആക്ഷൻ ചെയ്യുന്നു ആ എടിക്കി ആടേ കുട്ടേ നമ്മൾ കേൾസിങ്ങ ഇവിടെ പരി ഗെയിം അല്ല വെതിരിച് തേ വെതിരത് గట్టిగా నిలబడాలి తటాంగిలో అవ్వాలి అంతే నా రిక్వెస్ట్ భయపడకుండ్రి మీకు ఏం జరిగినా మేము వస్తాం నేను అన్న కూడా మళ్ళీ ఏం చెప్పినట్టు ఎంజీఎం కాకపోతే ప్రైవేట్గా తీసుకపో మొత్తం హెచ్ఆర్సీకి తీసుకుపోతామని చెప్పినా మీ అందరికీ పార్టీ మీ తరఫున పార్టీ మీరు మీరెవరు ఒక పైసా పెట్టే అవసరం లేదు మీ ధర్మాని సభ కూడా ఏం పెట్టే అవసరం లేదు పార్టీ నుంచి మేమే కొట్లాడతాం మీ తరఫున మొత్తం ఢిల్లీ దాకా తీసుకుపోతాం ఆల్రెడీ క్రిమినల్ కేసులు పెడితే కోర్టుకు పోయినా దానిలో రిలీఫ్ వచ్చింది మీకు కూడా వస్తుంది కొద్దిగా ఒప్పికొండ్రు కానీ భయపడదు కానీ అంటే అందరం కానీ చెప్పాలి రోడ్ అంతే కే భయపడకూడదు భయపడకూడదు కాబట్టి నేను ఏమంటున్నా అంటే బేజారు కాకుండా భయపడతాను